ఈ స్థలాన్ని కాపాడి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది చాలా ఆయనకు అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక మంచి ఆలోచన చేసినాడు. ఈరోజు కూడా స్కిల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి చంద్రమోహన్ రెడ్డి గారిని పిలుచుకుపోయాడు. అక్కడ కాళీషావలి దర్గా, అది చాలా ఇండియన్ ఫేమస్ దర్గా. అది ఆడ భక్తులంతా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం, దూర దూర రాష్ట్రాల నుంచి కూడా విన్నాడు. ఇందాక అడిగాము ఎక్కడి నుంచి వచ్చారంటే నాగ్పూర్ నుంచి వచ్చినామన్నారు దర్గా సందర్శన. అటువంటి వారికి ఈరోజు ఎవరైనా బయట నుంచి వచ్చిన భక్తాగ్రేసులకు వారికి కనీసమైన మధ్యాహ్న భోజనం సదుపాయం కలగాలని చెప్పి మధ్యాహ్న భోజన పథకం కనీసం 500 మంది తగ్గకుండా ప్రతిరోజు ఉచితంగా దర్గా తరపు నుంచి భోజనం పెట్టడం అనేది మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇతర దర్గాల్లో కూడా వచ్చే ఆదాయంతో అక్కడ కూడా ఇటు ఏర్పాటు చేస్తే పోతుంది. ఎందుకంటే దానికి వచ్చే ఆదాయం ప్రజలకు ఉపయోగించాలి. ఎందుకంటే ఎండోమెంట్ యాక్ట్ ఎట్లుంది, దీనికి సేమ్ యాక్ట్ ఉంది, వేరేదేం లేదు. వచ్చే విధంగా మతపరంగా డిఫరెన్స్ ఉండొచ్చు కానీ వేరే రకంగా లేదు. కాబట్టి ఏ రకంగా అయితే నేను మంచి ఆలోచన వచ్చిందో ఇతర చుట్టుపక్కల కూడా ఎక్కడ ఉన్నాయో అక్కడ కూడా ఇటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కానీ స్కిల్ డెవలప్మెంట్ మేజర్గా మాకు ఎక్కువగా ముస్లింల మహిళల్లో ఎక్కువగా పేదరికం ఎక్కువ ఉంది. వాళ్ళని గుర్తించి వాళ్లకు లో స్కిల్ ఉంది, వాళ్ళకు వాళ్ళ కుటుంబ పోషణ కోసం సాధికారత కావాలి వాళ్ళకు మహిళల్లో. కాబట్టి మహిళల్లో సాధికారత పెంచాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా చైర్మన్ గారు మహిళా సాధికారత కోసం స్కిల్ డెవలప్మెంట్ చేయండి అని ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. మనం గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు కూడా కంప్యూటర్ సెంటర్స్ మనమే పెట్టాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2000, 2001లో మనమంతా ఆ రోజు కంప్యూటర్ యుగంలో పోయినాం. అప్పుడు కంప్యూటర్ భూమి ఉండేది. హైదరాబాద్ ఇటు ఈరోజు ఇన్ని ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారిలో వచ్చినాయి. ఆ రోజు బిల్ క్లింటన్ గారు రావడం కానీ, బిల్ గేట్స్ గారు రావడం కానీ, మహాతీర్ మహమ్మద్ గారు మలేషియా నుంచి ప్రెసిడెంట్ వారు రావడం కానీ, అదంతా కేంద్ర ప్రభుత్వం మీద ఫోర్స్ చేసి వాజ్పేయి గారిని ఒప్పించి మనకు కావాల్సినవన్నీ చేశారు. నిన్ననే ఏళ్ళలో చూశాను పేపర్లో, హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీకి చంద్రబాబు నాయుడు గారు 200 ఎకరాలు ఇచ్చారు. 200 ఎకరాలు 50 ఎకరాలు గవర్నమెంట్ తీసుకుంటుందని చెప్పినారు. ఆడ ఐటేషన్ చేస్తూ ఉన్నారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కోసం ఇచ్చిన స్థలము మీరు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కే ఖర్చు పెట్టాలి. అదేవిధంగా అజీజ్ కూడా నేను చెప్తాను, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ 5 ఎకరాలు తీసుకుని మిగతాది కమర్షియలైజ్ చేయి. కమర్షియలైజ్ చేసిన తర్వాత ఎందుకంటే దాని ఎయిమ్స్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి మసీదు వాళ్ళకు, ఆ మసీదు ఏదైతే పెద్ద మసీదు ఉందో జామియా మసీదు, దాని అభివృద్ధి కోసం పురోభివృద్ధి కోసం చేసిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళతో కూడా మనకు క్రిటిసైజ్ రాకుండా దాన్ని కంప్రక్ష చేసి మన ఆస్తులు వక్ఫ్ ఆస్తులు కాపాడుకోవాలి. ఇప్పటికే దాదాపు 32,000 ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయినాయి. పేరుకు మాత్రమే ఉన్నాయి కానీ అన్నీ అన్యాక్రాంతం అయిపోయి అందరి దుర్మార్గం చేతుల్లో వెళ్ళిపోయినాయి. ఇది కూడా చెప్తున్నాడు కదా, ఈయన లేకపోతే ఇది కూడా వెళ్ళిపోయేది. ఇది కూడా మంచి rich land, costly land దొరకదు. మంచి సెంటర్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ పెట్టడం అనేది స్వాగతించవలసిన విషయం. కాబట్టి అజీజ్ గారికి మాకు తోడ్పాటు ఉంటుంది, అందులో సందేహం లేదు. నారాయణ గారు కూడా ప్రామిస్ చేశారు, 20 కోట్ల రూపాయలు CMSR CSR funds నుంచి ఇస్తామన్నారు. సంతోషం మంచి, ఎందుకంటే పెద్ద పెద్ద కాంట్రాక్టర్ నుంచి మన దగ్గర పనిచేస్తారు, 1.5% 2% వాళ్ళు తీస్తారు. ఆ డబ్బు మనకి ఇస్తే మన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరు కూడా ఆస్తులు ఉన్నాయి, మీరు కూడా దాంట్లో దృష్టి పెట్టుకొని ఈ వక్ఫ్ బోర్డు ఇన్స్టిట్యూట్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా డెవలప్ చేద్దామో ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రభుత్వం కూడా తీసుకుని కొన్ని MSM కార్యక్రమాలు కూడా చేయాలనుకుంటా ఉంది. చేస్తే మంచిదే, దానికి కూడా వ్యతిరేకత వస్తుంది. నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి అమ్మితే ఒక బాధ, లేదా ప్రైవేట్ వాళ్ళకి అమ్మలే, గుంటూరులో ఆస్తి తీసుకొని ప్రభుత్వం తీసుకొని దాన్ని డెవలప్ చేసి దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ఏదైతే అది కొనుక్కొని మనకు డబ్బులు ఇస్తామంటున్నారు. ఆడ మీరు 4 ఎకరాలు 5 ఎకరాలు పెట్టుకొని కమర్షియల్ చేసుకొని దాన్ని డెవలప్ చేసుకొని ప్రతి దానికి కూడా మనం రాజకీయాలు పెట్టి చేస్తే ఎట్లా ఉంటుంది? కాబట్టి ఈరోజు ఇక్కడ నేను చూడలేదు, ఆ రోజు పిలిచారు నాకు. 4వ తేదీ అన్నారు కానీ నాకు 6వ తేదీ అనుకున్నాను, నేను 4వ తేదీ రాలేకపోయినాను. ఇక్కడ చూసిన తర్వాత చాలా I'm very happy to see this place. ఎక్సలెంట్గా ఉంది, చాలా సంతోషం. అజీజ్ గారు ఇంకా డెవలప్ చేయాలా, ఇదే కాదు చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, చాలా దర్గాలు, దాని మీద కూడా నిఘా పెట్టి మీరు డెవలప్ చేయండి, ప్రభుత్వం మీ వెంట ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you bye.